హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గంజాయి మొక్కలను సాగు చేసి విక్రయించేందుకు సిద్ధమైన ఇద్దరు వ్యక్తులను సి. బెళగల్ పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుండి ఆరు కేజీల వంద గ్రాముల గంజాయి ఆకులను స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించారు. సి. బెళగల్ ఎస్ఐ తిమ్మారెడ్డి తెలిపిన సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. సి. బెళగల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చెరువుపల్లి గ్రామం పొలిమేరలో భూపతి రాముడు తన పొలంలో గంజాయిని సాగు చేస్తుండటంతో కోడుమూరు సిఐ ఉత్తర్వుల మేరకు సి. బెళగల్ ఎస్ఐ తిమ్మారెడ్డి, డిప్యూటీ తహసీల్దార్, వీఆర్ఓ, గూడూరు, సి. బెళగల్ పోలీసులు, కోడుమూరు పోలీసులు, సెబు సిఐ మంజుల చెరుపల్లి గ్రామానికి చేరుకొని పొలంలో సాగు చేసుకుని వాటిని బెంగళూరు, హైదరాబాదులో విక్రయించేందుకు ప్లాస్టిక్ కవర్లలో ప్యాక్ చేసి సిద్ధంగా ఉన్నట్లుగా గుర్తించి మొదటి ముద్దాయి చెరుపల్లి గ్రామానికి చెందిన భూపతి రాముడు, రెండవ ముద్దాయి సి. బెళగల్ గ్రామానికి చెందిన మాల హనుమంతును అరెస్టు చేసి వారి వద్ద ఆరు కేజీల వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా వారు తెలిపారు.
పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ రాజశ్రీ కర్నూలు డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు కోడుమూరు సర్కిల్ సిఐ గారి ఉత్తర్వుల మేరకు చెరువుపల్లి గ్రామానికి చెందిన మిద్దె భూపతి రాముడు యొక్క పొలంలో అతను మాల హనుమంతు, సి. బెళగల్ గ్రామానికి చెందిన మాల హనుమంతు సహాయంతో ఈ గంజాయి మొక్కలకు సంబంధించిన విత్తనాలు తెప్పించుకొని ఈ ఇద్దరు కలిసి భూపతి రాముడి యొక్క పొలంలో మిరప పంటలో అక్కడక్కడ వీటి యొక్క చెట్లని వేసి, ఆ తర్వాత ఇప్పుడు ఒక చెట్లు పెరిగినందున వాటి యొక్క ఆకును వీరు సేకరించి ఈరోజు ఈ యొక్క ఆకును బయటకు తీసుకెళ్ళి ఎక్కడైనా అమ్ముకుందామని చెప్పేసి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళి అమ్ముకుందామని చెప్పేసి పొలం వద్ద రెడీగా పెట్టుకొని ఉండి రెండు సంచుల్లో పెట్టుకొని ఉండగా వారి ఇద్దరిని అరెస్ట్ చేసి మొత్తం రెండు సంచులలో ఉన్న ఐదు ఆరు పాయింట్ ఒక కేజీల గంజాయి ఆకులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. కేసు తదుపరి చర్య నిమిత్తము వీరిని రిమాండ్ పంపడం జరుగుతుంది.